తన పేరు మీద పట్టా పాసు పుస్తకం, ఖాతా నెంబర్ ఉన్నప్పటికీ తన సొంత భూమి ధరణి పోర్టల్లో ఫోటో, ఆధార్ కార్డు అనుసంధానంతో 14 ఏళ్ల క్రితం మరణించిన తన పేరులాగే ఉన్న ఇతరుల పేరు మీద మార్పిడి జరిగిందని ఓ ప్రభుత్వ ఉద్యోగి ఆరోపించారు. 2021 నుండి నేటి వరకు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినా ఇప్పటి వరకు తనకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామానికి చెందిన ఇటిక్యాల శ్రీనివాస్ ములుగు మండలం బండతిమ్మాపూర్ గ్రామంలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్నారు. అతని తండ్రి నర్సయ్య తన సొంత గ్రామంలో 704, 715, 716 సర్వే నంబర్లలో అతనికి ఎకరం 24 గుంటల వ్యవసాయ భూమి ఉంది. ఆనాటి నుండి నేటి వరకు కబ్జాలో ఉండి వ్యవసాయ పనులు కొనసాగిస్తున్నారు. కానీ 2021 సంవత్సరంలో ఇటిక్యాల శ్రీనివాస్ సన్ ఆఫ్ లక్ష్మీ నరసయ్య అనే వ్యక్తిపై ధరణి పోర్టల్ ద్వారా పట్టా పాస్ పుస్తకం జారీ చేయబడింది. ఈ విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోయినా శ్రీనివాస్కు నేటి వరకు న్యాయం జరగలేదు. శ్రీనివాస్ సన్ ఆఫ్ లక్ష్మీ నరసయ్య అను వ్యక్తి చనిపోయి 14 సంవత్సరాలు కావస్తోంది. ఈ క్రమంలో అతని భార్య శ్రీలత ఆ భూమిని కాజేసేందుకు ప్రయత్నిస్తుందని శ్రీనివాస్ సన్ ఆఫ్ నరసయ్య ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ ద్వారా తనకు అన్యాయం జరిగిందని, కనీసం ప్రజాపాలన ద్వారా న్యాయం జరుగుతుందని భావించి ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. అధికారులు స్పందించి తన సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు.
నా పేరు ఇటికాల శ్రీనివాస్, తండ్రి పేరు నరసయ్య, మా గ్రామం మిట్టపల్లి, నాది ఉపాధ్యాయ వృత్తి. గత 3 సంవత్సరాల నుండి ధరణిలో నా పేరు గల వ్యక్తికి 14 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి పేరు మీద మార్పిడి జరిగింది. ధరణిలో నా పేరు, నా ఖాతా పేరు మీద ఉన్న 12, 16 ఖాతా నంబరు పూర్తి స్థాయి కూడా ఆ చనిపోయిన వ్యక్తి మీద మార్పిడి జరిగింది. దానికోసం నేను 3 సంవత్సరాల క్రితం అప్లై చేసుకున్నాను. నేను 3 సంవత్సరాల నుండి కూడా ఎంఆర్ఓ కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ పూర్తి స్థాయిలో కూడా నేను అప్లికేషన్ పెట్టాను. కానీ ఇంతవరకు కూడా సమస్య సాధ్యం కాలేదు. అయితే ఈ మధ్యలోనే ఒక 2 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి భార్య కూడా శ్రీలత, ఇటికాల శ్రీలత, తండ్రి భర్త అతని పేరు కూడా ఇటికాల శ్రీనివాసే, అతని పేరు కూడా ఆమె పేరు మీద సక్సెషన్ చేసుకుంది. నేను దీనికోసానికి ధరణిలో కోసం ఎన్నిసార్లు అప్లై చేసుకున్నా పూర్తి స్థాయిలో నా సమస్య పరిష్కారం కాలేదు. ఈ ప్రజా పరిపాలన ద్వారా కూడా నేను జనరల్ కౌంటర్లో ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చాను. దయచేసి కనీసం అన్న నా స్థలాన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఆ చనిపోయిన వ్యక్తి పేరు మీద కాకుండా నా పేరు మీద ఎంక్వైరీ చేసి గ్రామ పంచాయతీకి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి ఒకసారి సర్వే చేయించి నా స్థలాన్ని నాకు ఇవ్వాల్సిందిగా నేను వేదిక ద్వారా నేను కోరుకుంటున్నాను.